నా పేరు అరుణ్ కుమార్, శ్రీశైలం నియోజకవర్గం జనసేన పార్టీ ఆత్మకూరు నాయకుడిని. ఒక ఐదేళ్ల విధ్వంసానికి ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శిథిలమైనప్పుడు కరెక్ట్గా సంవత్సరం క్రితం జూన్ పన్నెండున ఈరోజు అనగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మీరు చూస్తే గత ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వంలో ఇబ్బందులకు గురయ్యారు. సంవత్సరం అయినప్పటి సంవత్సరం తర్వాత రెండు వేల ఇరవై నాలుగు జూన్ పన్నెండున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వచ్చిన వెంటనే ఎలక్షన్స్ ముందు హామీలు ఇచ్చినటువంటి కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలు మహిళలు కావచ్చు, ఆ తల్లికి వందనం కావచ్చు, ఆ పెన్షన్ నాలుగు వేలు పెంచడం కావచ్చు, రేపు ఆగస్టు పదిహేను ఫ్రీ బస్ కూడా కావచ్చు, ఇట్లాంటివన్నీ ఒకటికొకటిగా మన ప్రభుత్వం ప్రజలకు తీసుకొని వెళ్తుంది. అదేవిధంగా డిఎస్సి కూడా పదహారు వేల పోస్టులతో ఈ దేశంలోనే, రాష్ట్రంలోనే కాకుండా దేశంలోనే అత్యధిక పోస్టులు ఇచ్చినటువంటి ఘనత మా కూటమి ప్రభుత్వానికి ఆ, చెందుతుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే ఏడాదిలోనే దాదాపు ఎనిమిది పాయింట్ ఇరవై ఒకటి వృద్ధి శాతం పొందిన ఏకైక రాష్ట్రంగా మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మా కూటమి ప్రభుత్వానికి చెల్లుతుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా పల్లెల్లో కూడా పన్నుల పండుగగా పల్లెల్లో కూడా మా ప్రభుత్వం చేస్తుంది. అదేవిధంగా మా శ్రీశైలం నియోజకవర్గానికి వస్తే మా ఎమ్మెల్యే బుడ్డ రాజశేఖర్ గారు దాదాపు నూట యాభై కోట్ల వరకు అభివృద్ధి పనులు చేపట్టడం జరిగింది. సీసీ రోడ్లు కావచ్చు, సాగునీటి కావచ్చు, అదేవిధంగా త్రాగునీటి కావచ్చు, ప్రతి ఒక్క పనులు ఈరోజు మనకు ఆత్మకూరు పట్టణాన్ని కావచ్చు, శ్రీశైలం నియోజకవర్గం మొత్తానికి మా ఎమ్మెల్యే గారు సహకరిస్తూ వచ్చినారు. ఇంకా దాదాపు మూడు వందల కోట్లకు పైగా ఇంకా ప్రభుత్వానికి ఎమ్మెల్యే గారు ప్రతిపాదించడం కూడా జరుగు జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాను. అదేవిధంగా సూపర్ సిక్స్ పథకాలు కూడా ఈ ఏడాదిలో దాదాపు నాలుగు ఐదు పథకాలు కూడా వచ్చినాయని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. రాబోయే సంవత్సరం కూడా, రాబోయే నాలుగేళ్లలో కూడా ప్రజలకు అభివృద్ధి చేస్తూ ముందుకు కొనసాగుతాం. అదేవిధంగా ఇవి ఇలాగే ఈ ఐదేళ్ళ కాదు, ఇంకా రాబోయే పదేళ్ల వరకు కూడా మేము అన్నదమ్ములుగా కలిసిమెలిసి కూటమి ప్రభుత్వంతో ముందుకెళ్ళి ప్రజలకు అభివృద్ధి పనులకు సంక్షేమంగా, సంక్షేమం ప్రకారంగా, అభివృద్ధి ప్రకారంగా అన్నిటికీ ప్రజలకు అందుబాటులో ఉంచుతామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.